జై శ్రీరామ్ అండి. అందరికీ శుభోదయం. ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలను తెలియజేస్తున్నాను. ఏం లేదు, మన ఆధ్యాత్మికవేత్త, ఒక మంచి పోరాట యోధురాలు, చాలా మందికి తెలియనటువంటి అహల్యాబాయి హోల్కర్ అంటే ఎవరికి చాలా మందికి తెలియదు. చాలా మందికి ఝాన్సీ రాణి లక్ష్మీబాయి, కిత్తూరు రాణి చెన్నమ్మ ఇలాంటి వాళ్ళే చాలా మందికి తెలుసు. కాకపోతే అహల్యాబాయి హోల్కర్ గారి గురించి మన భారతదేశం అంతటా కూడా ఇప్పుడు అహల్యాబాయి హోల్కర్ 300 జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే మాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఏమంటే, ఎక్కడైతే జనసమూహం ఉంటుందో, ఆధ్యాత్మిక పరంగా ఆధ్యాత్మిక కేంద్రాలు ఉంటాయో అక్కడికి వెళ్ళి అహల్యాబాయి హోల్కర్ గురించి నాలుగు విషయాలు, మంచి విషయాలు చెప్పండి అని చెప్పడం ద్వారా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఆడుకునేటప్పుడు ఆడుకుంటూ ఉంటది. అక్కడ మాళ్వా సామ్రాజ్యపు రాజు మల్హర్ హోల్కర్ గారు అక్కడికి వచ్చినప్పుడు అక్కడ ఉండే ఆ పిల్లలంతా కూడా పారిపోతారు. ఈ ఎవరైతే అహల్యాబాయి ఉందో అక్కడ ఆమె మాత్రము ఆ ఇసుకతో శివలింగాన్ని చేసి ఆడుకుంటూ ఉంటది. వాళ్ళు అంతమంది వచ్చినా కూడా ఎటువంటి భయపడ ఉంటుంది. అది చూసి రాజు కింద దిగి, మీరు ఎవరు, మా ఇక్కడ ఉండే వాళ్ళంతా వెళ్ళిపోయినారు, నువ్వు మాత్రం ఉన్నావు కదా అనేసి అడిగితే ఆమె ఏమంటది, మా తండ్రి మనం అనుకుని ఏదైతే మనం కాపాడుకుంటూ ఉంటామో దాన్ని ఎవరు వచ్చినా కూడా, ఎవరు ఏం చేసినా కూడా దాన్ని మనం కాపాడుకోవాలి, భయపడకూడదు అనేది మా తండ్రి గారు నేర్పినారు. కాబట్టి నేను ఇక్కడ అలాగే పెట్టుకొని ఉన్నాను అని చెప్పడం జరుగుతుంది ఆ రాజుకి. ఆ రాజు ఆమె మాటలు విని ఇన్స్పిరేషన్ అయ్యి ఆమె ధైర్య సాహసాలకి మెచ్చుకొని వాళ్ళ కొడుకు అయినటువంటి ఖండేరావు మాల్కర్ ఆయనకి వివాహం చేస్తుంది. ఆమె 10వ ఏటనే వివాహం చేసుకుంటుంది. తర్వాత కాలక్రమేణా ఆమె 29వ సంవత్సరాలు వచ్చినాక వాళ్ళ భర్త ఖండేరావు మాల్కర్ గారు చనిపోవడం జరుగుతుంది 29వ ఏట. అప్పుడు ఆ కాలంలో సతీ సహగమన పద్ధతి ఉండేది. అప్పుడు ఆమె కూడా వాళ్ళ భర్త చనిపోయిన తర్వాత సతీ సహగమన పద్ధతిని ఆచరించడానికి ఉంది. అది చూసి వాళ్ళ మామయ్య అయినటువంటి మల్హార్ హోల్కర్ గారు దాన్ని ఆపి సతీ సహగమనాన్ని ఆపి కోడలికి ఒక యుద్ధ యోధురాలుగా ఒక రాజనీతి ఎలా చేయాలి అనే విషయంలో, యుద్ధ సాహసాలు ఎలా చేయాలి, యుద్ధంలో నైపుణ్యం ఎలా పొందాలి అనే దానిపైన ఆమెకి శిక్షణ ఇచ్చి ఒక పోరాట యోధురాలుగా ఆమెకి తయారు చేస్తారు. కాలక్రమేణా వాళ్ళ మామయ్య కూడా చనిపోవడం జరుగుతుంది. సంవత్సరానికి వాళ్ళ కొడుకు కూడా చనిపోతాడు. అప్పుడు మాళ్ళ సామ్రాజ్యపు ఆధిపత్యాన్ని ఆమె తీసుకొని ఆ సామ్రాజ్యంలో ఎవరికి ఏ ఆపదలు వచ్చినా కూడా ఆమె ప్రతి ఒక్క దానికి ఆమె ముందు నిలబడి దాని సామ్రాజ్యాన్ని సుసంపన్నంగా కాపాడుకుంటూ వస్తుంటుంది. అక్కడ ఉండేటువంటి స్త్రీలందరికీ కూడా, ఆ సామ్రాజ్యంలో ఉండే స్త్రీలందరికీ కూడా వాళ్ళకి కూడా అన్ని నేర్పించి వాళ్ళకి కూడా ఒక సైన్యాన్ని, స్త్రీల సైన్యాన్ని ఏర్పరచుకొని ఆమె పోరాట యోధం చేసేది. తర్వాత కాలక్రమేణా ఆమె మహాశివభక్తురాలు. ఆమె ఏం చేస్తుంది, కాశీ నుంచి కన్యాకుమారి వరకు మహమ్మదీయుల నుంచి శిథిలమైనటువంటి దేవాలయాలన్నీ కూడా పునరింపజేసింది. ఇప్పుడు మనం చూస్తున్నాం కాశీ కానీ, ద్వారకా కానీ, తర్వాత రామేశ్వరు, కృష్ణేశ్వరు, మథుర ఆలయాలన్నీ కూడా ఆమె ఒక ఆడదే ఉండి అన్ని ఆలయాలన్నీ కూడా పునర్నిర్మాణం చేసింది. ఆ కొన్ని దేవాలయాలన్నీ కూడా అక్కడ ఆమె ధర్మశాలలు ఏర్పాటు చేసి స్త్రీలకి కూడా ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఆమె కల్పించింది. ఎందుకంటే ఈ ముందుగా స్త్రీ సహగమన పద్ధతిని నిర్మూలించింది. తర్వాత అప్పుడు భర్త చనిపోతే భర్త ఆస్తి మహిళలకి దక్కేది కాదు, స్త్రీలకి దక్కేది కాదు. అటువంటిది కూడా ఆమె స్త్రీలకి భర్త చనిపోయినాక కూడా స్త్రీలకి కూడా భర్త ఆస్తి వచ్చేలాగా ఇలాంటివి ఎన్నో ఇంకా చాలా ఉన్నాయి. అటువంటి అన్నీ కూడా ఆమె చేసి ఒక ఆమె జీవితాన్ని అంతా కూడా ప్రజాసేవకే దారపోసింది. అటువంటి అహల్యాబాయి హోల్కర్ జీవిత చరిత్రని ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మీరందరూ కూడా గూగుల్లో కొడితే ఎవరికి అహల్యాబాయి హోల్కర్ అంటే వాళ్ళ జీవిత చరిత్ర అంతా కూడా వస్తుంది. ఖచ్చితంగా ఆమె జీవిత చరిత్ర అందరికీ కూడా నా
నేటి రామచంద్ర మిషన్ కార్యవర్గానికి మరియు మాతృమూర్తులకు, ఈ యొక్క సమావేశానికి హాజరైన పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు మనం ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనడం మాకు సంతోషదాయకం. దీనికి ప్రధాన కారణం ఈరోజు అంటే మే 21 నుంచి 31 వరకు 10 రోజుల పాటు అహల్యాబాయి హోల్కర్ రాణి యొక్క జీవిత చరిత్రను ప్రజలకు తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఆమె మహారాష్ట్రలో ఉన్నటువంటి చౌండి అనేటువంటి గ్రామంలో 1725వ సంవత్సరంలో మే 31న జన్మించారు. కాబట్టి ఆమె జన్మించినప్పటి నుంచి మహారాష్ట్రలో ఎన్నో విశేష కార్యక్రమాల్లో పాల్గొంటూ ఆమె చిన్న వయసులోనే ఆమె అంటే అప్పట్లో ఉన్నటువంటి పద్ధతుల ప్రకారం ఆమె వ్యవహరిస్తూ చిన్న వయసు నుండి శివుడి మీద భక్తి విశ్వాసాన్ని పెంచుకొని శివుని యొక్క ఆరాధనలో ఆమె నిరంతరం తన జీవితాన్ని గడుపుతుండేది కాదు. ఆధ్యాత్మిక చింతనతో పాటు ఆమె ఒక మహారాణి అంటే ఒక యుద్ధాన్ని కూడా చేయడానికి సిద్ధమైంది. కారణం ఏమిటంటే ఆ రోజు మన దేశంలో ఉన్నటువంటి సోమనాథ్ మందిరాన్ని అప్పుడు మొఘల్ చక్రవర్తులు కూలగొడితే ఆ యొక్క సోమనాథ మందిరంలో ఉన్నటువంటి శివలింగాన్ని ధ్వంసం చేస్తే ఆమె పునర్నిర్మాణం చేసి ఆ యొక్క లింగాన్ని ప్రతిష్ఠ చేసినటువంటి మహావనిత మన హోల్కర్ రాణి అని చెప్పి చెప్పుకోవచ్చు.